అందరికీ నమస్తే. ఫ్యాక్టరీకి వెళ్లిన కార్మికులు ఎప్పట్లానే పనిలో నిమగ్నమయ్యారు. కాని ఒక్క పేలుడుతో అంతా మారిపోయింది. పాశమైలారంలోని సిగాచీ ఇండస్ట్రీలో భారీ ప్రమాదం జరిగింది. ఒక్కసారిగా ఎగిసిన మంటలు పక్కనే ఉన్న వర్కర్లు ఊపిరి పీల్చేలోపే భవనం కూలిపోయింది. అందులో చిక్కుకుని 40 మంది ప్రాణాలు పోయాయి. ఇంకా పలువురు ఆసుపత్రుల్లో జీవం కోసం పోరాడుతున్నారు. మృతుల సంఖ్య ఇంకా పెరగవచ్చని అధికారులు చెబుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు జరిగిన అతి ఘోర పారిశ్రామిక ప్రమాదం ఇదే. ఫ్యాక్టరీలో డ్రయర్ యూనిట్ అనేది చాలా కీలకమైన భాగం. ఇది అంత సింపుల్ మిషన్ కాదు. ఫార్మా పరిశ్రమల్లో ఎంతో జాగ్రత్తగా నిర్వహించాల్సిన high temperature, high pressure unit ఇది. సిగాచీ ఇండస్ట్రీలో తయారుచేసే మైక్రోక్రిస్టలిన్ సెల్యులోజ్ పౌడర్ MCCP అనేది ఒక ఔషధ పదార్థం. ఇది మాత్రము తయారీలో బైండింగ్ ఏజెంట్గా ఉపయోగపడుతుంది. అంటే మందు ఒక్కటిగా ఉండేందుకు దాని నిర్మాణంలో సహాయం చేసే పదార్థం. ఈ ఎంసీసీ పౌడర్ తయారైన తర్వాత దానిలో కొన్ని శాతం తేమ మిగిలిపోతుంది. ఆ తేమను పూర్తిగా ఆరబెట్టేందుకు డ్రయ్యర్ యూనిట్ను ఉపయోగిస్తారు. ఈ డ్రయ్యర్ సాధారణంగా 110 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద పనిచేస్తుంది. అంతేకాదు, దీనిలో కొన్నిసార్లు ఒత్తిడిని, ప్రెషర్ని కూడా నియంత్రించాల్సి ఉంటుంది. ఇక్కడే ప్రమాదం చోటు చేసుకుంది. ఈ యంత్రం ఆటోమేటిక్గా పనిచేస్తుందనిపించినా కనీసం ఒక్క సెకండ్లోనైనా టెంపరేచర్ విపరీతంగా పెరిగినా లేక ప్రెషర్ కంట్రోల్ ఫెయిల్ అయినా అదొక టైం బాంబ్లా మారిపోతుంది. అదే జరిగింది. డ్రయ్యర్ యూనిట్లో ఉష్ణోగ్రత నియంత్రణ విఫలమైంది. లోపలి ఒత్తిడి ఒక్కసారిగా ఎక్కింది. దాంతో భారీ పేలుడు సంభవించింది. ఈ పేలుడుతో పాటు పక్కనే ఉన్న నిర్మాణాన్ని కూడా గుద్దేసింది. భవనం కూలిపోయింది. దీంతో అందులో ఉన్న చాలామంది కార్మికులు శిథిలాల కింద నలిగిపోయారు. ఈ ప్రమాదానికి అసలు కారణమేమిటో ఇంకా స్పష్టంగా తెలియలేదు. ఇది ఫ్యాక్టరీలోని యంత్రలోపమా? అలార్మ్ సిస్టమ్ పనిచేయకపోవడమా? రక్షణ ప్రమాణాలు పాటించకపోవడమా? లేకపోతే మెయింటెనెన్స్లో నిర్లక్ష్యమా? ఇన్ని ప్రశ్నలున్నా ఇప్పటికీ స్పష్టత లేదు. ఎందుకంటే ప్రమాదం జరిగిన సమయంలో అక్కడ ఉన్న చాలామంది కార్మికులు అక్కడికక్కడే మృతి చెందారు. అంటే ప్రత్యక్ష సాక్ష్యం లేదు. ప్రస్తుతం విచారణ కొనసాగుతోంది. అయితే కంపెనీలోని ఒకరు చెబుతున్నట్టు పేలుడు జరగడానికి 5 నిమిషాల ముందు టెంపరేచర్ చెక్ చేశారట. అప్పుడంతా నార్మల్గానే ఉందని వారు తెలిపారు. అంత తక్కువ టైంలో ఏ లోపం తలెత్తిందో, అలాంటప్పుడు అలారం ఎందుకు మోగలేదో ఇవన్నీ ఇప్పుడు చెప్పడం కష్టం. సిగాచీ కంపెనీ MCCP అనే పదార్థాన్ని తయారు చేస్తోంది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఔషధ రంగంలో ఉపయోగపడుతుంది. ఈ కంపెనీ దాదాపు 36 ఏళ్లగా ఫార్మా రంగంలో ఉంది. ఇంతకాలంలో ఇటువంటి ప్రమాదం జరగలేదని వారు చెప్తున్నారు. అయితే ఒక్కసారి అయినా చెరిపేయనంత నష్టం నింపింది ఈ పేలుడు.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. ఈ ప్రమాదంపై పూర్తి వివరాలతో నివేదిక ఇవ్వమని అధికారులకు చెప్పారు. ఇకపై ఫార్మా కంపెనీల్లో భద్రతా లోపాలు లేకుండా చూడాలి అన్నారు. HYDERABAD చుట్టుపక్కల ఉన్న అన్ని పరిశ్రమల్లో తనిఖీలు చేయాలని ఆదేశించారు. తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో వేలాది మందికి జీవనం ఈ ఇండస్ట్రీలపైనే ఆధారపడి ఉంది. కానీ ఈ ఫ్యాక్టరీలు భద్రతా నిబంధనలు పాటిస్తున్నాయా? కార్మికుల ప్రాణాలు కాపాడేందుకు సరైన ఏర్పాట్లు చేస్తున్నాయా? రోజూ ఫ్యాక్టరీకి వెళ్తున్న కూలీకి రాత్రికి ఇంటికొస్తాడన్న భరోసా లేదు. ఇలాంటి ప్రమాదాలు మళ్లీ జరగకూడదంటే ప్రభుత్వం మరింత కఠినంగా పరిశ్రమలపై నిఘా పెట్టాలి. Thank you.